నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పూతలపట్టు ఎమ్మెల్యే ఎమ్మెస్ బాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన చేసిన వ్యాఖ్యలను ఖండించిన ఐరాల మండల వైఎస్ఆర్సీపీ నాయకుడు దొరబాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు పూతలపట్టు శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ బాబు గారు గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై చేసిన వ్యాఖ్యలు సరికావు. ఎందుకంటే ఎక్కడో పక్క నియోజకవర్గం అయిన వ్యక్తి మీరు, పూతలపట్టు నియోజకవర్గం వ్యక్తి కానప్పటికీ మీకు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి మిమ్మల్ని గెలిపించి మీకు ఒక బంగారం లాంటి అవకాశం ఇస్తే ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు మీరు? దళితులకు ఏం న్యాయం చేశారండి? ఈరోజు నేను దళితుడిని, నాకు అన్యాయం జరిగిపోతుంది అని అంటున్నారు. ఐదు మండలాల్లో మీరు దళితులకు ఏం న్యాయం చేశారు చెప్పండి. మీ వల్ల ఆర్థికంగా ఎదిగిన ఒక్క దళితుని చూపించండి. నేను ఈరోజు దళితుడిని, నాకు అన్యాయం జరిగింది అంటున్నారే. మొదటగా మీరు అధికారంలోకి వచ్చిన మొదటగా కాణిపాకం ఆలయ చైర్మన్ పదవి ఒక దళిత స్త్రీకి వస్తే దాన్ని మార్చేశారు. ఇప్పుడు గడప గడప తిరిగి అంటున్నారు, కరెక్టే. గతంలో సునీల్ కుమార్ గారు కూడా అధికారంలో లేనప్పటికీ, అంటే Congress government, Y S R Congress government అధికారంలో లేనప్పటికీ ఇంటింటికి వైఎస్ఆర్సీపీ కార్యక్రమంలో ఐదు మండలాల్లో గడప గడప తిరిగారు. అయినా ఆయనకు టికెట్ రాలేదు, మీకు ఇచ్చారు. మీరేం చేశారు? గడప గడప తిరిగి ఎస్సీలను రెండు వర్గాలుగా చేసి పారేశారు ఐదు మండలాల్లోనూ. మీరు టికెట్ రాకపోతే మీరు డైరెక్ట్గా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి తెలుసుకోవాల్సిన విషయము టికెట్ కావాలని. అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి నేను దళితుడిని, నాకు అన్యాయం జరిగిందంటే మీకు ఏం అన్యాయం జరిగింది? మీకు మంచిగా జరిగింది. ఐదు సంవత్సరాలుగా మీకు అవకాశం ఇచ్చింది మంచి కదా, జగన్మోహన్ రెడ్డి కదా. మీరు దళితులండి, దళితులు వెళ్తే మళ్ళీ ఇంకొక దళితుడే సీఎంగా ఎమ్మెల్యేగా వస్తారు. మీరు జగన్ గారు జగన్ గారి గురించి ఈ విధంగా మాట్లాడడం సరికాదు. మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి. జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.